ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. కాశీ మజిలీ కథలు రెండు వందల నలభైవ మజిలీ. ఆ మాటలు వింటూ ఆ రాజుని కళ్ళారా చూసిన నారదుడికి మునుపు తాను నవ్వడం, ఏడవడం అవన్నీ కళాభ్రాంత్యా ఇంద్రజాలమా అన్న సందేహం వదలక తనలో తాను గొనుక్కుంటూ విష్ణువు నవ్వుతూ, నారద, పిచ్చివాడిలా నీలో నువ్వే ఏమిటో గొనుక్కుంటున్నావు, తటాకంలో మునిగి ఏవేవో వింతలు చూశావా అని అడిగాడు. అప్పటికి అర్థమై, తాత తెలిసింది, నువ్వు పన్నిన ఇంద్రజాలమా మాయాబలం చూపించావు, బాగుంది. నేను ఆడదాన్నై చేసిన చేష్టలు తలుచుకుంటే సిగ్గేస్తుంది స్వామి. నిజంగా తాళధ్వజుడు ఉన్నాడా? అతను నాలాగే మాయ. ఇప్పుడు నాకు అవన్నీ జ్ఞాపకం ఉన్నాయి కదా. మరి నేను శ్రీదేహం ధరించినప్పుడు నారద వృత్తాంతం ఏది ఎందుకు జ్ఞాపకం లేదు? మనస్సు, బుద్ధి, చిత్తం, లింగదేహము అదే కదా. ఈ మోహం ఎందుకు కలగాలి అని అడిగాడు నారదుడు. నారద, తాళధ్వజుడు నీలాంటి వాడే తప్ప నిత్యుడు కాడు. కలలో ఎప్పుడో చనిపోయిన తాత వచ్చి పలకరిస్తాడు. అప్పటికి అది సత్యమే అనిపిస్తుంది. మెలకువ వచ్చాక అసత్యమని తెలుస్తుంది. మరి అతను రావడము సత్యమా అసత్యమా? అదే మాయాబలం. అందుకే అప్పుడు నువ్వు నారదుడివని తెలుసుకోలేకపోయావు. నేను శంకరుడు, బ్రహ్మ కూడా మాయా విశేషాలు తెలుసుకోలేం. నేను మాయని జయించాను అన్నావు నువ్వు. అందుకే నీకు మాయాబలం చూపించాను. అర్థమైందా అని విష్ణు అనడంతో నారదుడు సిగ్గుపడి అతనికి నమస్కరించి బ్రహ్మలోకానికి వెళ్ళి తండ్రికి నమస్కరించాడు. కుమారా, నీ ముఖం చిన్నబోయిందే అని అడిగాడు బ్రహ్మ. అందుకు నారదుడు, తండ్రి, నా మొహానికి కారకుడివి నువ్వే. నా అవమానం ఏం చెప్పుకునేది? పుట్టగానే జ్ఞాన మార్గం ఉపదేశించమంటే కోపగించి గంధర్వ జన్మం ఎత్తించి చాలా కాలం ఏడుగురు భార్యలతో సంసార ధర్మాలను అనుభవింపచేశావు. తరువాత దాసీపుత్రుని చేశావు. సృంజయుని పుత్రికతో జతపరిచావు. హరిభక్తుడినని వైకుంఠానికి వెళ్తే నన్ను విటుడిగా తలచి కమల చాటుకు పోయింది. అందుకు చింతించి కమలం కమల చాటుకు పోయింది. అందుకు చింతించి శ్రీకృష్ణుడితో చెప్పగా అతను మాయాబలము పతివ్రతాధర్మాలు వివరించాడు. నీ పెద్ద బిడ్డలు వెళ్తే లక్ష్మీదేవి అలా చాటుకు వెళ్తుందా? విష్ణువు అలా చెప్పగలడా? నా కర్మ నన్ను ఆడదాన్ని చేసి అనేక నీచకృత్యాలు చేసినట్లు పన్ని నాకు అవమానం చేశాడు. నేను మునులలో హీనుడనయ్యాను. ఇది నా ప్రారబ్ధం. ఇక మీదట నా ప్రజ్ఞ చూస్తారు. నేను మాయ అని జయించి త్రిమూర్తులని కూడా మాయతో బంధించకపోతే చూద్దురుగాని. ఇందుకు నువ్వు నాకొక ఉపకారం చెయ్యాలి.
అన్నాడు. దక్షుడు నన్నొక చోట నిలవకుండా శపించి ఉన్నాడు. అందువల్ల తపస్సు సాగదు. కనుక నేను తపస్సు చేసుకునేంత కాలము నన్ను ఆ శాపదోషం అంటకుండా వరమివ్వు, అదే పదివేలు అని ప్రార్థించాడు. బ్రహ్మ కొడుకుని కౌగిలించుకుని, పుత్ర, నిన్ను సంసారిగా చెయ్యాలనే తలుపుతో మొదటి నుంచి నీ తపస్సుకు అంతరాయం కలిగించా. నువ్వు రెండిటికీ చెడ్డావు. సరే, నువ్వు కోరిన వరం ఇస్తున్నాను, తపస్సు చేసుకో అన్నాడు. నారదుడు బదరికారణ్యానికి పోయి వెయ్యి సంవత్సరాలు అతి తీవ్రమైన తపస్సు చేశాడు. ముల్లోకాలు ప్రళయం వచ్చినట్లు గజగజ లాడిపోయాయి. దానితో ముప్పై మూడు కోట్ల దేవతలు ఇంద్రుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకోగా అతను, ఎందుకింత తీవ్రమైన తపస్సు చేస్తున్నావు? నీ కోరికేమిటో చెప్పు, తీరుస్తాం అన్నాడు. కానీ నార నారదుడు ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణుడిని తీసుకువచ్చారు. అతను, నారదా లే, వీరందరూ నీకు వరాలివ్వడానికి వచ్చారు. నేను వాసుదేవుణ్ణి. తపస్సు చాలించి నీ కోరికలు చెప్పు అన్నాడు. నారదుడు కళ్ళు తెరిచి, మహాత్మా, నా అభిష్టం తీర్చడానికి ఇప్పటికి దయ కలిగిందా? నా వద్దకు నీ భార్య లక్ష్మీదేవిని కూడా తీసుకురావడం వింతగా ఉందే. నేను ఆ మహాదేవిని చూడటానికి అర్హుడిని అయ్యాను కదా. నాకు ఏ కోరికలు లేవు. మాయను జయించడమే నా ఉద్దేశం. మాయను జయించిన నా వాడు అని నన్ను ఒప్పుకుంటే ఈ తపస్సు చాలిస్తాను అన్నాడు విష్ణుమూర్తి సంతోషిస్తూ. మునీంద్ర, నువ్వు ఇప్పుడు మాయని జయించావనేందుకు ఏ విధమైన సందేహం లేదు. మాయా స్వరూపిణి అయిన ఆదిశక్తి స్వయంగా వచ్చి నీకు వశమయ్యానని సూచిస్తుంది. నీ గుణాలన్నీ నశించి పరిశుద్ధుడివి అయ్యావు. నువ్వు ఎవరి అంతఃపురానికి వెళ్ళినా ఆటంకం ఉండదు. మహర్షులందరిలోనే కాక నా భక్తులలోనూ అగ్రగణ్యుడివి అయ్యావు. సమస్త పురాణాలు నీ ముఖం నుంచి వెలువడతాయి. తద్వ తత్వజ్ఞుడైన అవ్వాలంటే నీకే చెల్లుతుంది. నీ అన్నలు సనక సనందాన సనందనాదులు కంటే నీకే ఎక్కువ ఖ్యాతి వస్తుంది అంటూ ఎన్నో వరాలిచ్చాడు. బ్రహ్మ శంకరుడు కూడా ఎన్నో వరాలిచ్చారు. నారదుడు వారందరినీ వారందరినీ స్తుతించాడు. బ్రహ్మాది దేవతలు అతన్ని దీవించి వెళ్ళిపోయారు. రెండు వందల నలభై ఒకటవ మజిలీ శుకనారద సంవాదం. ఒకనాడు నారద మహర్షి శుకమహర్షి వద్దకు వెళ్ళాడు. ఆ ముని అతనికి స్వాగతం పలికి ఉపచారాలు చేశాడు. అతను కూర్చున్నాక ఏదో అడగాలన్నట్లు చూడగా నారదుడు, ధర్మజ, నా నుంచి శ్రేయస్కరమైన ధర్మం ఏదైనా వినాలనుకుంటే అడుగు, నాకు తెలిసిన మేరకు చెబుతాను అన్నాడు. అప్పుడు శుకమహర్షి, మహాత్మా, ఈ లోకంలో హితమైనది ఏది కలదో అది నాకు చెప్పు అని కోరాడు. నారదుడు, వత్స, మోక్షం కోరే జనులకు ఆనందం కలిగించే విషయాలు కొన్ని చెబుతాను విను. పాపకర్మలలో విముఖత, పుణ్యకర్మలలో ఉత్సాహం కలిగి ఉండడం శ్రేయస్కరం. సుఖం లేక శూన్యమైన మానవ జన్మని పొందగోరేవాడికి మోహం తప్పదు. అతను ఇహపరాలు రెండింటిలోనూ దుఃఖం పొందుతాడు. శ్రేయస్సును కోరుకునేవాడు సర్వ విధాల కామ క్రోధాలను అణుచుకోవాలి. కోపం నుంచి తపస్సుని, మత్సరం నుంచి సంపదని, మానవ మానా అవమానాల నుంచి విద్యని, ప్రమాదాల నుంచి తనని రక్షించుకోవాలి. ఏ జీవికి ఘాతుకత్వం తలపకపోవడం ఉత్తమం ధర్మం. దానికంటే క్షమ, క్షమ కంటే ఆత్మజ్ఞానం శ్రేష్టం. సర్వం విడిచిన వాడే విద్వాంసుడు. జితేంద్రియుడికి దరిద్రమే సంతోషం. తన నుంచి పుట్టిన ధరాలు తననే చుట్టుకొనే పట్టు పురుగులా సంసారంలో తన దోషాలచే తానే చుట్టుకోబడి దుఃఖిస్తాడు. మరణానంతరం నీ వెంట వచ్చేవి నువ్వు చేసిన మంచి చెడు పనులే తప్ప భార్యాపుత్రులు మొదలైన వారు ఎవ్వరూ కారు. నీకు ఎవ్వరూ లేరు. నువ్వు ఎవరివాడివి కావు. లోకం, యవ్వనం, రూపం, జీవితం, ద్రవ్యం, బంధువులు, పేరు ప్రఖ్యాతులు అనిశ్చయాలని ఎరిగిన వారికి అవి పోతే విచారం కలుగదు. సుఖదుఖాలు రెండింటినీ విడిచిన వాడే ఉత్తముడు. తను పుట్టక పూర్వం ఏమీ లేదు. తన తరువాత వాటి గురించి పరిత పరితపించడం తెలివిలేని తనం కదా. ఒకడు ఊరికే కూర్చున్నా ధనం వస్తుంది, మరొకడు కష్టపడినా రాదు. ఒకరికి ఎంతకీ సంతానం కలగదు, మరొకరికి వద్దన్నా కొద్దీ సంతానం. మంచివారికి నీచులు, నీచులకి మంచివారు పుడుతుంటారు. కాబట్టి మనుషులకి స్వతంత్రంగా ఉద్ధరించుకోగలిగిన సామర్థ్యం లేదు. మృగాలకి పక్షులకి ఎవరు చికిత్స చేస్తున్నారు? వైద్యులే రోగపీడితులు ఎందుకు అవుతున్నారు? వ్యాసనందన, దేనిచేత నువ్వు విడవబడుతున్నావో దానిని విడువు. ఇదే రహస్యం. నా మాటలన్నీ మరింత చక్కగా అర్థమయ్యేలా ఒక పూర్వ ఖాత చెబుతాను విను అని చెప్పసాగాడు. రెండు వందల నలభై రెండవ మజిలీ నాగుడి కథ. గంగానది దక్షిణపు ఒడ్డున ఉన్న మహాపద్మం అనే నగరంలో భృగుడు అనే బ్రాహ్మణుడు కాపురం చేసేవాడు. తపస్వి, క్రోధాన్ని జయించినవాడు, జితేంద్రియుడు, సంతోషి, ధర్మాత్ముడు, సజ్జనుడు అయిన అతను న్యాయంగా లభించే ధనంతో జీవిస్తూ ధర్మాన్ని అనుసరించి అనేక మంది పుత్రులను పొంది కాలక్షేపం చేస్తూ ఒకనాడు, నాకిప్పుడు సగం వయస్సు గతించింది, ధనం సంపాదించాను, బంధువులను పోషించాను, వేదకర్మలు యజ్ఞయాగాలు చేశాను. కానీ మోక్షానికి నిత్యమ నిక్కమైన దారి ఏదో తెలియడం లేదు. కర్మలు చెయ్యమని ఒకచోట చెబితే కర్మల వల్ల ప్రయోజనం లేదని మరోచోట చెప్పారు. వేదశాస్త్రం, శిష్టాచారం మూడు మూడు దారులుగా ఉన్నాయి. మోక్షానికి ముఖ్యమైన మార్గం చెప్పే మహాత్ముడు ఎక్కడైనా ఉన్నాడా అని ఆలోచిస్తుంటే ఒకనాడు ఒక బ్రాహ్మణుడు అతనికి ఇంటికి అతిథిగా వచ్చాడు. భృగుడు చాలా సంతోషించి భక్తి విశ్వాసాలతో అతనికి ఆతిథ్యం ఇచ్చి అతను విశ్రాంతి తీసుకుంటుంటే మెల్లగా అతని సమీపానికి చేరి, మిమ్మల్ని కొన్ని మాటలు అడగాలని ఉంది, నాకు ఉత్తమమైన ధర్మమేదో చెప్పి మంచి మార్గం చూపించండి అంటూ తన సందేహాలను వెలుబుచ్చాడు. అందుకు అతను, నేను ఇలాగే అడిగితే నా గురువు నాకు ఉపదేశించాడు, కానీ సంసారంలో ఆసక్తుడి నవ్వడం వల్ల నేనింకా ఆ మాటలు ఆచరించలేకపోతున్నాను అన్నాడు. నైమిశారణ్యంలో గోమతీ నదీ తీరంలో నాగం అనే నగరం ఉంది. అక్కడ మాంధాత అనేక యాగాలు చేశాడు. ఆ ఊళ్ళో పద్మనాభుడు అనే నాగరాజు నివసిస్తున్నాడు. అతను సర్వధర్మాలు సర్వశాస్త్రాలు తెలిసినవాడు. సకల సుగుణాలు అతనిలో ఉన్నాయి. అతని వద్దకు పోయి అడిగితే నీ దర్ సందేహాలు తీర్చగలడు అన్నాడు. మరునాడు ఆ అతిథి వెళ్ళిపోయాడు. భృగుడు పద్మనాభుడి దర్శనం కోసం బయలుదేరాడు. అడవులు, పర్వతాలు, నదులు, క్షేత్రాలు చూసుకుంటూ అనేక కష్టాలు భరిస్తూ కొన్నాళ్లకు అక్కడికి చేరాడు. ఆ నాగరాజు ఇంటి వాకిలి తలుపు మూయబడి ఉండడంతో, అయ్యా తలుపు తీస్తారా అని మెల్లగా పిలిచాడు. అప్పుడు లోపల నుంచి నాగపత్ని వచ్చి తలుపు తీసి అతిథి పూజ చేసి, అయ్యా మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, మా ఇంట్లో ఏదైనా పని ఉందా అని అడిగింది ఆమె. వినయ విధేయతలకు ఆశ్చర్యపోతూ తన గురించి చెప్పాడు. అది విని, మీ రాకచే మా గృహం పవిత్రమైంది. నేను ఆ నాగపతి భార్యని. నా భర్త సూర్యుడి రథం నడపడానికి వెళ్ళారు. సంవత్సరానికి ఒకసారి ఒక మాసం పాటు అక్కడ గడపాలి. ఎనిమిది దినాల్లో వారు తిరిగి వచ్చేస్తారు. అంతవరకు మీరిక్కడ ఉండండి అంది. అతను, తల్లి, నీ అతి ఆతిథ్యానికి ఎంతో ఆనందించాను. నేను ఈ ఎనిమిది దినాలు భోజనం చెయ్యను, తపస్సు చేసుకుంటాను అన్నాడు. ఆమె ఎంత బతిమాలినా వినక ఆమెను అంగీకరింపచేసి గోమతీ తీరంలో తపస్సు చేసుకుందుకు వెళ్తూ నా పని ఆయన వల్లనే తీరుతుంది. వారు రాగానే నాకు తెలియజెయ్యి అన్నాడు. భృగుడు తపస్సు చేసుకుంటుంటే ఆ ఊరిలోని వృద్ధనాగులు అతిథ్యాలుగా అతిథ్యాలుగా పళ్ళు పాలు తీసుకువెళ్ళి, ఇది ఊరు కాని అడవి కాదు, మేము ధర్మశూన్యులం కాము, మీరు ఉపవాసాలు చేస్తే కుటుంబం కల మాకు పాపం కారా కాదా అని బతిమాలిన వ్రతం మధ్యలో తింటే మహాపాపం, ఎనిమిది రోజులు అయ్యాక భుజిస్తాను అనేశాడు. పది రోజులకు పద్మనాభుడు ఇంటికి రాగానే నాగపత్ని అతని కోసం వచ్చిన విప్రుడి విషయం చెప్పి అతని వద్దకు వెళ్ళమంది. అందుకు అతను సురభి వల్ల జన్మించడం వల్ల నాగులు దేవతల కంటే కూడా అధికులు. ఒక మనుషుని చూడబోవడం మాకు మర్యాద కాదు, నువ్వే వెళ్ళి చెప్పి అతన్ని రమ్మను అన్నాడు. అప్పుడామె అతనికి ధర్మం చెప్పగా అభిమాన దోషం వల్ల, భుజగాల సహజ గుణమైన క్రోధం వల్ల అలా అన్నాను. నీ మాటలతో నా కోపం ఉపసంహరించుకున్నాను. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అంటూ విప్రుడి వద్దకు వెళ్ళాడు. తన కోసమే ఎదురుచూస్తున్న అతని వృత్తాంతం అడిగి తెలుసుకున్నాడు. తన గురించి చెప్పి ఆజ్ఞాపించు, సేవకుడినై నీ పని చేస్తాను అన్నాడు. నువ్వు పద్మనాభుడివా? నీ దర్శనంతో ధన్యుడినయ్యాను, నీ ఆధారంతో మురిసిపోయాను. ఉత్తమ ధర్మమేది? నా గతి ఎట్టిది? కర్తవ్యం ఏమిటి? పరమార్థం ఏమిటి? ఇది తెలుసుకోవాలని నీ వద్దకు వచ్చాను. అది అలా ఉంచు. నువ్వు సూర్యరథం నడుపుతావని విన్నాను. సమస్త జగాలకు ఆధారమైన సూర్యుడికి అంతా కనిపిస్తుంది కదా. అప్పుడు ఈ భూలోకం ఎలా ఉంటుంది? సూర్యరథం ఎంత వేగంతో నడుస్తుంది? ఆ విశేషాలు చెప్పు అని అడిగాడు భృగుడు. పద్మనాభుడు సూర్యుడిలోని విశేషాలు చెప్పడం ఎవరితరం కాదు. ఆ రథం వేగం మనస్సుకు కూడా అందదు. పర్వతాలైనా సూర్యుడి దగ్గరకు వస్తే పగిలి భస్మమవుతాయి. అతని అనుగ్రహం వల్ల మాకు మాత్రం చల్లగా ఉంటుంది. భూమండలం చిన్న చెక్కలా కనబడుతుంది. మాకు సూర్యగమన వేగం తెలియదు. కుదుపు అనేదే ఉండదు. కదలనట్లే ఉంటుంది. కనబడిన లోకాలు దూరమవుతాయి. మొన్న చూసిన వింత చెబుతాను వినండి. సూర్యరథానికి ఎదురుగా మరో సూర్యుడేమో అనిపించే అంత కాంతి పుంజం మా రవిబింబానికి చేరువగా రాగా అతను దాన్ని భుజానికి ఎక్కించుకున్నాడు. కొంతసేపటికి ఆ తేజం రవిబింబంలో కలిసిపోయింది. మేము అడగ్గా ఇతను భిక్షాటనంతో కాలం గడిపిన ఒక బ్రాహ్మణుడు. తాను చేసిన సుకృతం వల్ల నాలో కలిసిపోయాడు. వచ్చిన దానితో సంతృప్తి చెందుతూ భిక్షాటనంతో జీవించాడు అన్నాడు. ఆదిత్యుడు, ఇదే మేం చూసిన వింత నాగరాజా, నీ మాటల నుంచి తెలుసుకోవలసిన అర్థం తెలుసుకోగలిగాను, పోయి వస్తాను అని విప్రుడు నమస్కరించేసరికి, అయ్యో ఏవో తెలుసుకోవాలని గంపెడాశతో వచ్చి ఉపవాసాలు చేసి అలసిపోయావే, నన్నేమీ అడగకుండా వెళ్ళిపోతానంటావేం? నాలుగు మాటలకే నా అసమర్థత తెలిసిపోయిందా అన్నాడు పద్మనాభుడు. అలా అనుకోకు, నీ కొద్ది మాటల నుంచే నా సందేహాలు తీరి కర్తవ్యం తెలిసింది అని అతను ఇంటికి ముఖం పట్టాడు ఇంటి ముఖం పట్టాడు. నారద మహర్షి ఇలా చెప్పగా శుకుడు సంతోషించి తన సందేహం తీరిందన్నాడు. నారద పంచచూడా సంవాదం. నారద పంచచూడా సంవాదం. ఒకనాడు నారదుడు ఎక్కడికో వెళ్తుంటే పంచచూడ అనే అప్సరస దారిలో ఎదురై నమస్కరించింది. దేవముని దీవిస్తూ, పంచచూడ, నువ్వు చాలా చక్కని దానివే, కాకపోతే ఎంతో చదువుకున్న దానివి, స్త్రీ రహస్యాలు తెలిసిన దానివి. నిన్నొక విషయం అడుగుతాను, నిజం చెబుతావా అన్నాడు. అందుకామె, స్వామి మీరే పొగిడారు, నాకింకేం కావాలి అంది. మరేమీ కాదు, స్త్రీ స్వభావం ఎలాంటిదో చెప్పాలి అన్నాడు. మహాత్మా, ఆడదానినైన నింద్యములైన స్త్రీ రహస్యాలు మీకెలా చెప్పగలను? అయినా సర్వజ్ఞులైన మీకు తెలియనివేముంటాయి? సరే, సత్యమే కనుక చెబుతాను. గోవులు కొత్త గడ్డి కోసం లాగా స్త్రీలు కొత్త వారికై వెతుకుతుంటారు. వారికి తృప్తి అనేది లభింపదు. స్త్రీ బుద్ధి ఎవరినైనా అతిక్రమించగలదు. పురుషుడు ధర్మాపేక్షతో సందేహిస్తాడు, కానీ స్త్రీ ధర్మాపేక్ష వదిలి మరీ వర్తిస్తుంది అని ఆమె చెప్పగా నారదుడు మెచ్చుకొని వెళ్ళిపోయాడు. రెండు వందల నలభై మూడవ మజిలీ కలియుగ ధర్మాలు. శ్రీకృష్ణ నిర్యాణం అయ్యాక కలియుగ ప్రారంభంలో వ్యాస, జైమిని, గౌతమ, పరాశర మొదలైన మహామునులు ఒకచోట సభ చేసి కలియుగ ధర్మాల గురించి మాట్లాడుకోసాగారు. గౌతముడు, కలియుగంలో బ్రాహ్మణులు వేదకర్మలు వదిలి పెట్టేస్తారు, వర్ణాశ్రమ ధర్మాలు నామమాత్రంగానే మిగులుతాయి, అంచేత కొన్ని నియమాలు మార్చవలసి ఉంది అంటుండగా నారద మహర్షి ఒక చేత్తో నోరు, మరో చేత్తో నడుము కింద భాగం మూసుకుని వచ్చి, నారదుడు, ఇవి కలియుగ సంబంధమైన క్రియలు. కలియుగంలో ప్రజలకు ఇంద్రియ నియమాలేవి ఉండవు. నోరు సత్యం విడిచి ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతుంది. స్త్రీ పురుషులు పశువుల్లా స్వేచ్ఛా సంయోగం చేస్తుంటారు. ఈ రెండు ఇంద్రియాలు చాలా చెడిపోతాయి. అందరూ నవ్వుతారు. గౌతముడు, కలియుగంలో ప్రజలు నియమ బలహీ బలహీనులవ్వడం వల్ల కొన్ని విధులను సవరించవలసి ఉంది అన్నాడు. నారదుడు, సముద్రయానం, సన్యాసం, బ్రాహ్మణులు ఇతర జాతి స్త్రీలను వివాహమాడడం, స్త్రీలకు పునర్వివాహం, వీటిని నిషేధించాలి అన్నాడు. శాతాతపుడు శాతాతవుడు శాతాతపుడు ఒకరిని పెళ్లాడిన ఊడ అక్షతయోని అయితే పునర్వివాహం చేయవచ్చు. పరాశరుడు, రజస్వలానంతర వివాహం నే అంగీకరింపను అన్నాడు. నారదుడు, స్త్రీ స్వభావం తెలియక మీరు ఇలా అంటున్నారు. పునర్వివాహానికి అవకాశమిస్తే స్త్రీ ఎన్ని ద్రోహాలు చేస్తుందో అన్నాడు. శంఖలిఖితుడు, పతివ్రత అయిన స్త్రీ సహగమనం చెయ్యాలి. ఇలాగా మునులందరూ చాలాసేపు వివాదం చేశారు. కొన్ని నిబంధనలు మార్చారు. ఎక్కువ మంది నారద మతంలో చేరారు. పరాశర మహర్షి వాటన్నిటికీ సామరస్యం కల్పించి పరాశర స్మృతి అనే ధర్మశాస్త్రం రచించాడు. దానిని మునులందరూ ఒప్పుకున్నారు అని చెప్పగానే గోపాలుడు ప్రయాణానికి సిద్ధపడి కావిడి ఎత్తుకొని మణిసిద్ధుడి వెంట నడుస్తూ, మహాత్మా, నారద మహర్షి చరిత్ర ఇంకా చాలా ఉందని చెప్పారు కదా, ఆ విశేషాలు మనం కాశీపురం చేరుకున్నాక సావధానంగా చెబుదురు గాని అన్నాడు. మణిసిద్ధుడు నవ్వుతూ నవ్వుతూ తలూపి మౌనంగా శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ నడవసాగాడు. శ్లోకం. గిరితనయ మనోరమణ కిన్నర సిద్ధ పిశాచ సాధ్య భాసుర ముఖ దేవయోని పరివార కనంద్ర జతాచలేంద్ర మందిర పురుహూత ముఖ్య సుర దివ్య కిరీట మణి ప్రభావాలస చరణ సురాపగ లలిత చారు కపర్త కృపా కృపాయోధి కృపాయోధి. పదవ భాగం సమాప్తం. గిరితనయ మనోరమణ కిన్నెర సిద్ధ పిశాచ సాధ్య బాసుర ముఖదేవయోని పరివార కనద్ర కనద్రజతాచలేంద్ర మందిర పురుహుతా ముఖ్య సుర దివ్య కిరీట మణి ప్రభాలస చరణ సురాపగ లలిత చారు కపర్త కృపాపయోధి. పదవ భాగం సమాప్తం. ఓం స్వస్తి శుభం.